ఇలాంటి మైక్ ఒకటి నాది ఎక్కడో పడిపోయింది, ఇది దొరకలేదు. ఎవరికైనా చిక్కింటే ఇచ్చేయండి, ఎందుకంటే అది అది ఏం పనిచేయదు. అది అది రిసీవర్ ఉంటే మాత్రం పనిచేస్తుంది. రిసీవర్ నాతోనే ఉంది, ఒక మైక్ ఉంది, ఇంక ఇంకో మైక్ ఉండాలా. మైక్ అయితే ఇక్కడ ఏడో పడిపోయింది, ఇక్కడే చింతామణి సంతలో. ఎవరికైనా చిక్కింటే కామెంట్ చేయండి, మేము నెక్స్ట్ వీక్ వస్తాము. ఇంకెవరికైనా చిక్కింటే ప్లీజ్ తెచ్చిచ్చేయండి. హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే చింతామణి ఆవుల సంత అయితే చూపబోతున్నాం మనము. ఈ చింతామణి ఆవుల సంత వచ్చి ప్రతి ఆదివారం జరుగుతుంది. ఈ ప్రతి ఆదివారం పొద్దున్నే ఐదు గంటల ఇంకా పదకొండు పన్నెండు దాకా అయితే ఉంటుంది సంత. ఇక్కడ హెచ్ఎఫ్, హోలిస్టాను, జెర్సీ ఆవులు అయితే భారీగా అయితే చేరుతాయి. ఇక్కడ ప్రతి వారం అయితే సంత ఉంటుంది. ఈ చింతామణి వచ్చి Chikkaballapur District, ఈ కర్ణాటక స్టేట్ లో అయితే వస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూద్దాము. చూసే ముందుగా మీ వీడియో కానీ ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. మీరు మీరు లైక్ చేసేది ఇంకా మాకైతే చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. ఇంకా వెళ్ళిపోదాం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూద్దాం. ఇంకొక విషయం, ఆవులు కొనుగోలు చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి అయితే తీసుకోండి. ఎవరైనా కొత్తగా కొనుగోలు చేస్తున్నట్లయితే ఎవరైనా ఎక్స్పీరియన్స్ పర్సన్ ని దగ్గర పెట్టుకొని అయితే తీసుకోండి. ఇది నా చిన్న విన్నపం. ఇంకా వెళ్ళిపోదాం, వెళ్ళి చూసేద్దాం, వెళ్ళిపోదాం రండి. ఇక్కడ ఒక హోలిస్టన్ ఆవు అయితే ఉంది. ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాము. నా ఏం రేట్ చెప్తున్నారు? తొంభై ఐదు వేలు. తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది పడ్డా ఫస్ట్ ఈత, ఫస్ట్ తొలసూరు పడ్డా నాలుగు పళ్ళు అంట. చూడొచ్చు, పాలనారాలు అయితే బాగా పడినాయి దీనికి. ఫైనల్ ఎంత అయితే ఇచ్చేస్తారనా? లాస్ట్ అంటే ఎంత అయితే ఇచ్చేస్తారు?
ఎనభై ఐదు ఇస్తే ఇచ్చేస్తాం.
ఎనభై ఐదు వేలు వస్తే ఇచ్చేస్తారు. ఎనభై ఐదు వేలు వస్తే ఇచ్చేస్తారు అని చెప్తున్నారు. నా వ్యాపారాల్లో పర్వాలేదా?
ఏడు సుమారుగా నడుస్తాను అట్లా చెప్పుకునే వ్యాపారాలు ఏం లేవు.
చెప్పుకునే వ్యాపారాలు లేవు, సుమారుగా నడుస్తున్నాయి.
ఇవాళకే కాలు ఖాళీ కావాల్సి ఉండే
అంతా ఆవులంతా ఖాళీ అయిపోవాల్సిందే.
వ్యాపారాలు డౌన్ అయిపోతుంది.
సరేనా? ఇవాళకి వ్యాపారాలు అంతా అయిపోవాల్సిందే, ఏమో సుమారుగా ఉన్నాయి, చెప్పుకునే అంత వ్యాపారాలు అయితే లేవు అని చెప్తున్నారు. ఇదైతే హెచ్ఎఫ్ ఆవు. నా ఏం రేట్ చెప్తారు ఇది? ఏం రేట్ చెప్తారు ఇది? ఒకటి నలభై ఐదు, ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. ఇది పుష్టిత పడ్డా. నా పళ్ళు ఏముంది ఇది? పళ్ళు ఏముంది ఇది? నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు పుష్టిత పడ్డా చూడొచ్చు. సంత అయితే హెవీగా ఉంది. ఇక్కడైతే పాల ఒకటి ఉంది, ఇక్కడ ఏం చేసినట్టుంది, పాలు అయితే తాపిస్తున్నారు. బుజ్జి బుజ్జిగా ఉంది దూడ. ఇది హోలిస్టన్.
ఇదైతే పాలావు డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. చూడొచ్చు, పాలు అయితే కారుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ సంతకు తోలుకొని వచ్చేకి నైట్ అయితే స్టాక్ పెట్టేసింటారు, దాన్ని ఇంకా కారుతున్నాయి. డెబ్బై ఐదు వేలు ఆయన వాళ్ళది. పది పది లీటర్లు పాలు పిండుతా ఉంది ఒక పూటకి అని అయితే చెప్తున్నారు ఆయన. కాయ దూడంట, కాయ దూడ. ఎన్నో ఈత? మూడో ఈత, మూడో ఈత. ఇప్పుడు ఒక ఆవు అయితే ఉంది హోలిస్టన్ ఇది, హోలిస్టన్ జెర్సీ. ఏం రేట్ చెప్తారనా?
ఎనభై రెండు.
ఎనభై రెండు. నా ఎన్నో ఈత?
రెండు ఐదు.
రెండో ఈత. పాలు ఎన్ని ఇయర్స్నా?
పాలు పది పది వినుతుంది.
పొద్దు పొద్దు పిండుతుంది. ఎనభై రెండు వేలు చెప్తున్నారు. పాలు పది పది లీటర్లు పిండుతుంది అని చెప్తున్నారు. ఇది మూడో ఈత అంట. వచ్చు ఇది చింతామణి ఆవుల సంత. భారీ ఆవులు అయితే ఇక్కడికి వస్తాయి. ఇది జెర్సీ ఆవు పొదుగైతే భారీగా దింపింది. నా ఎన్నో ఈత ఇది? మూడో ఈత. నా ఏం చెప్తున్నారు రేటు? తొంభై ఐదు వేలు చెప్తున్నారు. మూడో ఈత అంట, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. నా పాలు ఎన్ని ఇస్తున్నా? పన్నెండు. పూటకు పన్నెండు లీటర్లు పిండింది అని చెప్తున్నారు ఆయన. పొదుగైతే భారీగా వదిలింది. మూడో ఈత ఇది. ఇది చింతామణి ఆవుల సంత. ఆవులు కొనుగోలు చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి అయితే తీసుకోండి. ఎప్పుడు చెప్పేదే కానీ ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. పోలీస్ అనేది hf అంతా బిజీ బిజీగా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఇది హోలిస్టన్. నా ఏం రేట్ చెప్తారు ఇది హోలిస్టన్? హోలిస్టన్ ఏం రేట్ చెప్తారు? డెబ్బై ఆరు. ఇది ఎన్ని అవుతుందా? మూడో ఈత. డెబ్బై ఆరు వేలు చెప్తున్నారు. మూడో ఈత హోలిస్టన్. ఇంకా పోవాల ఈయనకి. పాలు ఎన్ని ఇస్తున్నా? ఎనిమిది తొమ్మిది ఇవ్వచ్చు, ఎనిమిది తొమ్మిది లీటర్లు ఇవ్వచ్చు అని చెప్తున్నారు ఒక పూటకి ఆయన వాళ్ళే. ఆవులు అయితే మంచి మంచి ఆవులు అయితే ఉన్నాయి ఇక్కడ చింతామణి సంతలో. నా ఏం రేట్ చెప్తారనా?
నా ఒకటి నలభై
ఒకటి నలభై. ఫస్ట్ ఈత, రెండో ఈత?
ఫస్ట్
ఫస్ట్ ఈత, ఫస్ట్ ఈత ఒకటి నలభై చెప్తున్నారు ఆవు.
పడ్డ ఫస్ట్ ఇది పడ్డ ఆయన వాళ్ళది. ఆవులు అయితే మంచి మంచి భారీ ఆవులు అయితే వస్తాయి ఇక్కడికి చింతామణి ఆవుల సంతకి. చూడండి ఇక్కడ ఒకటి ఉంది. అన్న ఇదేం రేట్ చెప్తారనా?
తొంభై చెప్తాను.
తొంభై. ఇది ఫస్ట్ అయితేనా? ఇంకా పళ్ళు వేయడం లేదా? ఇంకా పళ్ళు వేయడం లేదని చెప్తున్నారు. ఇది ఫస్ట్ అయితే చెప్పినంతే ఫైనల్ రేట్ అయితే కాదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి కొద్దిగా. చూడండి ఆవులు అయితే ఇక్కడ అట్లా ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్తారన్నా ఇది?
ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై. ఫస్ట్ ఇది పడ్డా పళ్ళునా? ఆరు పళ్ళు. ఆరు పళ్ళు ఫస్ట్ ఇది పడ్డా ఒకటి ఇరవై, ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఇవి ఆవులు అయితే హెవీ ఆవులు అయితే వచ్చినాయి. ఇది చిన్న ఓలిస్టన్ ఆవు, చిన్న ఓలిస్టన్ దూడ, దూడ మాదిరి ఉంది ఆవు వద్ది. రెండు పళ్ళు, డెబ్బై రెండు వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. ఇక్కడ ఒక hf అయితే ఉంది. ఏం రేట్ చెప్తారో అయితే అడుగుదాము.
యాడికా పుట్టినలా
నా ఏం రేట్ చెప్తారు ఇది? ఇది
ఇదా తొంభై చెప్పా.
తొంభై ఐదు. నా ఎన్నో అవుతుంది? పాలు ఎన్ని ఇస్తుందా? రెండు పూట్లకి ఇరవై ఐదు లీటర్లు వస్తుంది అని చెప్తున్నారు. ఇది మూడో ఈత అని చెప్తున్నారు ఆయన వాళ్ళది. ఇది hf. ఆవులు అయితే హెవీగా ఉన్నాయి. వెళ్దాము అడుగుదాము. అదేం రేట్ చెప్తారనా?
ఓకే ఓకే
ఒకటి ఐదు. ఒకటి ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారు. నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు పడ్డా ఫస్ట్ ఈత. చూడొచ్చు పొదుగు. రేట్లు అయితే అంతే ఉండవు. ఆవులు కొనుగోలు చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి అయితే తీసుకోండి ఆవుల్ని, ఎందుకంటే ఆవులు తీసుకున్నప్పుడు చాలా మంది మోసపోతున్నారు అని చెప్తున్నారు. మీరు తీసుకున్నప్పుడు ఫుల్ రెస్పాన్సిబిలిటీ అయితే మీదే ఉంటుంది. ఫుల్ చూసి ఆవులు చూసి ఈ తర్వాత అయితే కొనుగోలు చేయండి. ఎవరైనా కొత్తగా తీసుకుంటా ఉంటే ఆవుల్ని ఎక్స్పీరియన్స్ పర్సన్ ని జతలో పెట్టుకొని అయితే తీసుకోండి. చూడొచ్చు ఆవులు అయితే మంచి మంచి ఎక్సలెంట్ ఆవులు అయితే వస్తాయి ఇక్కడికి. ఇవంతా తీసి పెట్టేసేయండి ఆవులు. ఇది H F Jersey cross, H F Jersey cross ఇది. ఇవంతా తీసి కెట్టేసేయండి ఆవులు ఇవన్నీ.
ఇక్కడ హోలిస్టన్ ఆవు అయితే ఒకటి ఉంది. ఇది పడ్డా. నా ఏం రేట్ చెప్తారు ఇది? ఇది ఏం రేట్ చెప్తున్నారు?
ఇది డెబ్బై ఆరు వేలు చెప్తాను సమ్మా.
డెబ్బై ఆరు వేలు. ఇది హోలిస్టన్ కదా?
దూడ అయింది సమ్ము ఇవాళ.
పాలావా?
నిన్న దూడ అయింది,
నిన్నే అయింది. ఇదైతే డెబ్బై ఆరు వేలు చెప్తున్నారు.
నిన్నే దూడ అయింది.
నిన్న దూడేసిందంట.
దాంట్లో కూడా బాగా
చూస్తా బాగా రాలేదు ఒక దీంతో కూడా వీడియోలో అని చెప్తున్నారు. నా మీదే నావా?
మాదే ఆవా.
ఏం పర్వాలేదా రేట్లు కన్నా?
పర్వాలే,
ఇంకా ఉన్నాయి ఆవులో? ఇది ఒకటేనా?
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి స్వామి.
నా మీది యా ఊరునా?
మాది బట్టలపల్లి.
పట్లపల్లి. సరేనా, ఇవి మీరు బాగుపడినారులేనా, తీయండి అన్న. చూడొచ్చు, చిన్న చిన్న పడ్డ అయితే ఒకటి ఉంది. నా ఏం రేట్ చెప్తారనా?
అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు. పొల్లునా?
ఇంకా లేదు.
ఇంకా పొల్ ఇంకా పొల్లే ఏం లేదు అని చెప్తున్నారు. అరవై ఐదు వేలు. ఫస్ట్ ఇది పడ్డ. ఇది కదులుతా ఉండలేదు, అది అయ్యో కొడుతున్నారు. పొల్లే ఏం లేదు. ఫస్ట్ ఇది పడ్డా. చూడండి, మంచి మంచి హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అయితే దొరుకుతాయి. అంటే రేట్లు అట్లే ఉంటాయి. ఒక హెచ్ఎఫ్ అయితే ఉంది. ఏం రేట్ చెప్తారు? ఒకటి పది, ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. ఫస్ట్ ఈత పడ్డా. పళ్ళు ఏముంది? రెండు పళ్ళు, రెండు పళ్ళు. అది ఫైనల్ రేట్ కాదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. ఫైనల్ ఎంత అయితే ఇచ్చేస్తారు బ్రో?
రెండు వేలు తక్కువ అవుతుంది, రెండు వేలు తక్కువ అవుతుంది.
రెండు వేలు తక్కువ అయితే ఇచ్చేస్తాం, రెండు వేలు తక్కువ అయితే ఇచ్చేస్తాము అని చెప్తున్నారు. ఈ ఆవుల సంత, మంచి మంచి ఆవుల సంత. ఇక్కడ ఒకటి ఒక ఆవు అయితే ఉంది. ఏం రేట్ చెప్తావు ఇది? తొంభై రెండు. ఫస్ట్ ఈత పడ్డా ఇది తొంభై రెండు వేలు చెప్తున్నారు. ఫస్ట్ ఈత పడ్డంట. చూడొచ్చు పొదుగు ఇది. పళ్ళు ఏముంది? రెండు పళ్ళు, రెండు పళ్ళు అంట. పిల్లగాడు ఉన్నాడు. ఆవులు అయితే మస్తు ఆవులు అయితే ఉన్నాయి. ఇంకా పాల ఆవులు అయితే ఉన్నాయి. అది సపరేట్ వీడియో అయితే చేస్తాను నేను పాల ఆవులది, ఎందుకంటే సపరేట్ వీడియో చేయమని చెప్తున్నారు. ఇంకా ఎవరైనా కొత్తగా చూసాను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి, ఇంకా షేర్ చేయండి. Thank you for watching. జై హింద్.